అండి అందరికీ. నాకైతే ఈ క్లాత్ ఇచ్చిందండి ఒక అమ్మాయి. ఏమని చెప్పిందంటే తన బర్త్డే ఉందంట. అక్క నువ్వు ఎలా కుడతావో నాకైతే తెలియదు, నాకైతే కొంచెం వెరైటీగా అయితే ఉండాలి, నీ ఇష్టం, నువ్వు ఎలా కుట్టినా ఓకే అని చెప్పేసింది. నేనైతే కొంచెం ఐడియా వేసి ఈ క్లాత్ని ఎక్కడా వేస్ట్ చేయకుండా నాలుగు రకాలుగా వేసుకునే విధంగా అయితే స్టిచ్చింగ్ చేశానండి. నేను స్టిచ్చింగ్ చేసింది మూడు, కానీ నాలుగు విధాలుగా వేసుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ బ్లౌజ్ కుట్టాను, లెహంగా కుట్టాను, అలాగే డ్రెస్. ఫస్ట్ అయితే లెహంగా వేసుకుని తను పైన టాప్ అనేది వేసుకుంటుంది అనమాట. వేసుకున్న తర్వాత ఇలా అయితే లుక్ వచ్చేసింది. లాస్ట్లో పిక్ అనేది యాడ్ చేస్తానండి. కింద లెహంగా, పైన టాప్ అనమాట. లెహంగా తీసేసుకొని మనము లెగ్గిన్ వేసుకున్నా కూడా డ్రెస్ లాగా అయితే చాలా లుక్ అయితే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది లెహంగా విత్ పైన బ్లౌజ్ ఓని అండి. ఫ్రంట్ అయితే చూపించడం లేదు. ఫోటో అయితే ఇలా వస్తుంది. ఇంకా నేను పూర్తిగా స్టిచ్చింగ్ అనేది చేయలేదన్నమాట, తను వచ్చింది తీసుకెళ్ళడానికి, అందుకే జస్ట్ ఊరికే పిక్స్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా కోట్ టైప్ అండి. ఉక్స్ ఇచ్చాం కదా ఫ్రంట్ టాప్కి, చూపిస్తున్నాను చూడండి ఉక్స్ ఆ ఉక్స్ అనేవి లో సైడ్ పెట్టేసుకొని మనము సేఫ్టీ పిన్స్ పెట్టేసుకొని ఇలా కోట్ టైప్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోర్ టైప్స్ అయితే వేసుకోవచ్చు అండి. కోట్ టైప్ వేసుకోవచ్చు, లెహంగా టైప్ వేసుకోవచ్చు, లెహంగా విత్ పైన టాప్ మోడల్, అలాగే డ్రెస్ టైప్, ఇలా త్రీ టైప్స్ వేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. Thank you.